ప్రదీప్ గారు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే నిజం చెప్తాను. పల్లకి సేవ రోజు మొదటి రోజు ఆ ప్రోగ్రామ్నంతా డిస్టర్బ్ చేసేది మన భవానీలే. అందున మన స్వాములు, మన స్వాములు మన భవానీలే సగం జడపగొట్టారు. వచ్చిన భక్తులు కంగారు పడటం అంటే వాళ్ళు పడతారు. అగో ఇగో అగో ఇగో అంటే వాళ్ళకేం తెలుసు, ఏందో అయిపోతుంది అనుకొని వాళ్ళు కూడా ఎగబడిపోతారు. ఇతను హా అతను హూ, ఇతను హా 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 అనేటోళ్ళకి వాళ్ళకి ఏమర్థం, ఏదో జరుగుతోంది అన్నట్టుగా వాళ్ళు హా అనడం, వీళ్ళు హా వాళ్ళు హా, మధ్యలో నేను పులుసు పడిపోయింది నాకు. ఆ మంగళ వాయిద్యాల వాళ్ళు ఉన్నారు కదా, పాపం వాళ్ళు చాలా గ్రేట్ అసలు. తప్పించుకొని ముందే వెళ్ళిపోయారు, లేకపోతే వాళ్ళ డోలాకులన్నీ పగలగొట్టేసేవారు. ఆ జమిడిక వల్ల రెండు పగిలిపోయాయి, అవి కొట్టేటి రెండు పగలగొట్టేశారు. ఏ పుణ్యాత్ముడు కొట్టాడో ఇట్లా, అర్థమైందా? వీళ్ళు ఏం చేశారంటే స్వాములందరూ కూడా భవానీ స్వాములు, కెమెరామ్యాన్లు ఉన్నారుగా, నేను వీడియోలో పడతాను, గురువు గారిని కాపాడుతున్నాను అనుకున్నారు. ఏ పట్టండ్రా, ఇటు పట్టు అటు పట్టు అన్నారు. వాళ్ళు ఏం పట్టేది నా బొంద, అందరూ వచ్చి నా మీదే పడుతున్నారు. మా శివస్వామి అయితే వీరాభిమానులాగా క్రియేట్ చేశాడు, కానీ మొత్తం జడగొట్టాడు ఆయన. ఏం తోయడం అది? అలా తోసేస్తే సరిపోతుందా? అది సరిపోతుందా? సరిపోతుంది. నువ్వు కంట్రోల్ చేస్తున్నావు, కంగారు కూడా పుట్టిస్తున్నావు. ఎవరికి? భక్తులకి. ఏదో అయిపోతుంది అనుకుంటున్నారు వాళ్ళు, ఏదో అవుతుంది అందుకే తోసేస్తున్నారు, మాకేదో దొరకట్లేదు, దొరకకుండా చేస్తున్నారు అనుకుంటున్నారు వాళ్ళు, మాకు దొరకని వాట్లా అనుకుంటున్నారు వాళ్ళు. ఇది జరిగింది మొన్న. కానీ నిజం చెప్పాలంటే అరగంట నేను బుగులతోనే పోయినా. జీవితంలో ఫస్ట్ టైం నేను దడబడింది, బెదురుకున్నదంటే ఎప్పుడు భయపడలా జీవితంలో. ఇక జీవితంలో భయపడను కూడా. నేను ఇన్ని రోజులైంది కదా, ఎప్పుడు భయపడలా. మొన్న భయపడ్డాను. నా భయం అంత ఒకటే, ఈ తొకిసలాటలో పసిపిల్లలు ఉంటే, ఇప్పుడు చిన్నపిల్లలు పెట్టుకొస్తారు కదా, పసిపిల్లలు ముసలోళ్ళు వస్తారు మన పీఠానికి, ఎక్కువ వృద్ధులే వస్తారు పాపం, వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి వస్తారు. ఆ చిన్నపిల్లలు ముసలోళ్ళు ఎడ పడితే వాళ్ళ పరిస్థితి ఏంది? కన్న పేగు ఒక తల్లి ఏమంటది, ఒకవేళ ఏమనైతే ఆ గుడి కోతి నా కొంపార్చుకొని వస్తే గుడి మీద మనువయ్య అంటది. మనమేమి ఇంత కష్టపడి దీన్ని నిర్మాణం చేసినాం, నోట్లో మన్ను పోసుకొని నిర్మాణం చేసినాం, అన్నం పోసుకొని నిర్మాణం చేసలేము. దీన్ని రేకు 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 తెచ్చి అతికిచ్చినామండి. ఫస్ట్ గుడి చేసినప్పుడు రెండు వేల పదకొండులో ఒక పక్క తెర మూస్తే ఒక పక్క తెర మూయనికే రెండు నెలలు టైం పట్టింది. లేక రేకులు మీనా, మీరు పాత వీడియోలు చూడండి, గుడిసె ఉంటుంది మనది. రేకు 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 తెచ్చి అతికిచ్చినాం. అంత కష్టపడి మనం ఏర్పాటు చేసుకుంటే జరగరాంది ఏందని జరిగితే వాళ్ళకేం కనబడదు, వాళ్ళకేం కనబడదు. వాళ్ళకి జరిగిన ఇబ్బందిని గుడి మీద, అమ్మవార్ల మీద, స్వామి మీద పొద్దున మూర్తి అన్నకు ఒక ఆయన ఫోన్ చేశాడంట కడప నుంచి. ఆయన ఇంతకుముందు ఎప్పుడో వచ్చాడంట. వచ్చి గురువుగారి వీడియో చూసి వచ్చాము, గురువుగారు మాట్లాడతారని నేను అన్నదానం కోసం కొంత అమౌంట్ రాశాను, గురువుగారేమో నాతో మాట్లాడలేదని గొడవ పెట్టుకుంటున్నాడు మూర్తి అన్నతో. నేను పడుకున్నానండి, ఎక్కడనో నా చెవిలా మాట పడిపోయింది. ఎవర్రా అన్నాను. ఎవరో వచ్చారంట, డబ్బు రాశారంట అన్నదానానికి, నువ్వు మాట్లాడలేదంట, ఆయన కోపం వచ్చిందంట అన్నాడు. అరే ఆయన నంబర్ అడుగురా, ఆయన డబ్బులు ఆయనకు పంపిస్తామన్నాను. ఫోన్ కట్ చేశాడు ఆయన. మళ్ళీ ఫోన్ చేశాడు, ఫోన్ ఎత్తలా. అంటే ఇటువంటి భక్తులు ఉన్నారు చూడండి. భగవంతునికి ఇచ్చి అర్థం అడుగుతున్నారంటే భక్తి ఎంతవరకు వెళ్ళిపోయింది. ఎవరికో ఒక మహిళకు నువ్వు ఇష్టమై మహిళతో సుఖపడడానికి డబ్బు ఇస్తావు, సుఖపడి వస్తావు, మళ్ళీ అడుగుతావా? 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 ఏనో పేకాటల్లో బెట్టింగ్ యాపుల్లో డబ్బులు పెడతావు, లక్షలు లక్షలు పోగొట్టుకుంటావు, మళ్ళీ అడుగుతావా? రియల్ ఎస్టేట్లో డబ్బులు పెడతావు, పోతాయి. ఎవరికో వడ్డీ వస్తుందని డబ్బులు ఇస్తాయి ఇస్తావు, పోతాయి, అడుగుతావా? అంటే దేవుడు తేరక్క దొరికాడనా? ఎవడు రాయమన్నా నిన్ను? అమ్మవారు ఏమన్నా నీ ఇంటికి వచ్చి నాకు డబ్బులు ఈరా నాయనా అని అడిగిందా? అర్థమైందా? అంటే భక్తి ఉంది, ఏ స్టేజ్లో ఉందో అర్థం చేసుకోవాలి. సో మొన్న పశు పూజ రోజు భక్తులని కంగారు పుట్టించిందంతా మన భవానీలే. వచ్చే సంవత్సరం ఉంటే నిజం చెప్పాలంటే అమ్మవారి పల్లకి సేవ వెనకాల భవానీలు రాకూడదని ఒక స్టేట్మెంట్ తీసుకొని వస్తాం. ఫస్ట్ ఇక్కడ నుంచే దండం పెట్టుకోండి అని పెడతాం ఫస్ట్ మేము. ఆడ గుళ్ళో భక్తులను మీరు కంట్రోల్ చేస్తున్నారు, చాలా బాగుంది. నేను కెమెరాలో చూస్తున్నాను, ఒక ఆయన జేబులో నుంచి డబ్బులు వేద్దామని ఉండిలో వేద్దామని ఆయన లాగి పడేశారు. డబ్బులు వేయకుండా డబ్బులు వెనకని తీసుకెళ్ళాడు ఆయన. వాళ్ళు మొక్కి ఓ పది రూపాయలన్నీ వేసేయడానికి అవకాశం ఇయ్యరు. పద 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 అని ఆ జేబులో నుంచి తీసిన డబ్బులు అట్లే పట్టుకొని వెళ్ళిపోతున్నారు, కానీ ఉండిలు వేస్తలేరు. ఎంతమంది వెళ్ళిపోయారో. వాస్తవంగా వచ్చిన రోజు ప్రతి ఒక్కరు ఒక రూపాయి ఉండిలో వేస్తే అమ్మవారి గుడి కట్టవచ్చు మనం. ఏ ఒక్క పుణ్యాత్ముడు ఒక రూపాయి ఉండిలో వేయలేదంటే నమ్మండి. కారణం భవానీలు. పదా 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 అంటే వాడు బెదిరుకుని ఏం చేశాడు, పదా పదాకే వెళ్ళిపోతున్నాడు ముందలకి. కంట్రోల్ చేశారు మన స్వాములు, చాలా బాగా కంట్రోల్ చేశారు. మన స్వాములు కానీ లేకపోతే రుద్రశూలం విరిగిపోయేది, ఆ విజయ చాముండేశ్వరి మాత ధ్వంసం అయిపోయేది, అన్నీ మొత్తం ఎక్కడెక్కడ చెల్లా చెదురు అయిపోయి జనాలు అలా వచ్చారు. కంట్రోల్ చేస్తూనే కొన్ని తప్పులు కూడా చేశారు. ఏం చేశారు? ఇవే చేశారు. డబ్బు లేకుండా చేసిండ్రు మొత్తం పైన.
అలా చేశారు. స్పెషల్లీ శివ శివస్వామి. అసలు వీరభద్రుడు అనుకోరాదా ఆయన్ని? ఆ రోజు వీరభద్రుడు అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకొక చిన్న పొరపాటు ఏం జరిగిందంటే, మన స్వాములు, మన మాత, మన భవానీలందరికీ భోజనాల దగ్గర కొంత ఆధిపత్యం ప్రదర్శించారట. చూడండి, పుణ్యక్షేత్రాల్లో ఎప్పుడే కానీ అన్నానికి అన్నమునకు దోషం ఉండదు, నీటికి దోషం ఉండదు.
Two hundred rupees on Google Pay for Business.
ఒక కోనేట్లో, ఒక పుష్కరిణిలో, ఒక నదిలో, ఒక స్నానపు ప్రదేశమునందు, ఆ క్షేత్రం నందు అదృష్టలక్ష్మి ఉంటుంది. అక్కడ నువ్వు మునగాలే నేను మునగాలనే భేదం ఉండదు. ఒక క్షేత్రంలో భోజనం ఉందంటే అది భోజనం కాదు, ప్రసాదం. మేము భవానీలమంతా సపరేట్గా తింటాం, మీరు అటే వెళ్ళండి అంటాడంట ఒక ఆయన. మాకు సపరేట్ పెడతారు, మీరు వచ్చారేంటంటారంట ఓ మాతాజీ. ఆధిపత్యం తప్పు అది. ఈ క్షేత్రానికి ఎవరు వచ్చినా సమమైన భక్తితోనే ఉండాలి. ఒక మాతాజీ అన్నదట, సివిలోలకు మాకు కలిపే భోజనం పెడుతున్నారు, మా దీక్షలు భంగం అయిపోయినాయి అన్నదట. పుణ్యక్షేత్రాల నియమాలు ఉండవండి, పుణ్యక్షేత్రాల నియమాలు ఉండవు. మీరు అఫీషియల్గా ఎక్కడన్నా పెట్టుకుంటే మీకు తొక్కుడు అన్నము, మంచి అన్నము, చెడ్డ అన్నం అని భేదాలు ఉండొచ్చు. ఇక్కడ వెళ్ళ చూడకూడదు దయచేసి, ఇక ముందు కూడా చూడొద్దు. అసలు అటువంటి క్షేత్రంలో ఇంత అన్నం దొరకడమే దివ్య ప్రసాదం. కళ్ళకు అత్తుకొని కడుపులు వేసుకొని, ఆ శివా నా కడుపులో పడితే తండ్రి అనుకోవాలి. అటువంటిది పోయి నాకు ప్రత్యేకమైన కేటగిరీ ఏర్పాటు చేసి భోజనం పెట్టుంటే ఏమయ్యేది అన్న అన్నారంట. హోదా, స్టేటస్. దేవాలయాల దగ్గర కూడా రెడ్ కార్పెట్ వేసి ఒక వెండి కుర్చేసి, ఆ వెండి కుర్చీ మీద బంగారు పళ్ళెం పెట్టి, బంగారు పళ్ళెంలో పదహారు వంటకాలు పెట్టి ఉంటే బాగుండేదేమో కదా. చూడండి, ఏదన్నా ఒకటి కోరబడుతున్నావంటే నీ అస్తిత్వం తగ్గిందని గ్రహించు. అసలు కోరదయా ఏంది నువ్వు కోరేది? ఏం కోరుతావు నువ్వు? కోరాల్సిన అవసరం ఉందా? ఎందుకు వచ్చావు ఈ భూమి మీదికి? కోరడానికి వచ్చావా? గీతాచార్యుడే చెప్పారు, ఒరే నాయన నువ్వు ఏం కోరొద్దురా, నువ్వు ఊక చేసుకుంటావో, ముఖంకి ఏమొస్తా చేసుకుంటావో, ధర్మంగా చెయ్యి అన్నాడు. ఇంకొక పొరపాటు చేశారు మన భవానీలు. హారతులు ఇచ్చేటప్పుడు ఆ ముందల గుడి సామ్రాజ్యాన్ని అంతా ఆక్రమించేస్తున్నారు. ఏందది? ఆ పిచ్చి కాకపోతే నేను నిలబడాలే ముందన్నట్టు, లేదా ఆ కెమెరాలో నేను పడాలి, గురువుగారితో పాటు నేను కూడా ఫోటోలో పడాలన్నట్టు, ఆ వీడియోలో నేను రావాలి, అలా చూసుకుంటాను నేను, ఓ గురువుగారు పక్కన నేను నిలబడ్డాను చూడండి అన్నట్టుగా. వెనక ఉన్నోళ్ళ పరిస్థితి ఘోరం అండి పాపం. ఎవరెవరో వచ్చారు హారతులు చూడ్డానికి, ఒక్కరినన్నా చూడనిస్తేనా? మేము దీక్ష చేసుకున్న మీ సామ్రాజ్యం అంతా మాదే అన్నట్టు, మేము మాత్రమే చూడాలి, మాకు మాత్రమే బాగా కావాలన్నట్టు.
నీవు తెలివిమంతుడవు, నేను తెలివిమంతుణ్ణి. మన తెలివితేటలు ఆ తల్లి ముందలు ఉడుకుతాయా? మన పప్పులు అమ్మ ముందలు ఉడుకుతాయా? అమ్మ ఏం చేస్తుంది? ఈ గర్వాంధులను ఎప్పుడూ అనుగ్రహించదు. ఆ వెనకాతల ఉండి బిక్కుబిక్కుమనుకుంటూ చూస్తూ అలా తడబాటు పడుతున్న వాళ్ళకే తన ఒళ్ళో ఉన్న ఫలం తీసి ఇస్తుంది. ఇట్లా వీళ్ళ అతి తెలివి ఇది. ఎవరైతే తగ్గి ఉంటారో, నిక్కి ఉంటారో, ఎవరైతే అలా ఉంటారో వాళ్ళనే దేవుడు కౌగిలించుకుంటాడు. జరగండి, నేను మాల వేశాను, జరగండి, నేను మాత్రమే చూడాలనుకుంటే అమ్మ ఏం చూపెడలా చూపిస్తుంది. అది కూడా మొన్న జరిగిన పొరపాటు దీక్షలో. చెప్దామంటే ఎక్కడ ఇబ్బంది పడి మళ్ళీ ఫీల్ అయిపోతారో అన్నది ఒక భయం, అంటే నాకు నడవని. ఈ తప్పులు ఏమైనా ఉంటే ముందు సంవత్సరం జరగకూడదు దయచేసి.